శుక్రవారం నాడు ఈ 3 పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థిక ఇబ్బందులు పోతాయి. కొంతమంది ఎంతో నిజాయితీగా ఉంటారు, కష్టపడి పనిచేస్తూ ఉంటారు. జీవితంలో సంతోషంగా ఉండడానికి అనేక రకాల ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఒక్కోసారి అనుకున్నంత సక్సెస్ని అందుకోలేకపోతూ ఉంటారు. ఇబ్బందులు తలెత్తవచ్చు. కెరియర్లో కానీ బిజినెస్లో కానీ ఒక్కోసారి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అదృష్టం కూడా కలిసి రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే కొన్ని పరిహారాలని పాటించడం మంచిది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి ఇలా చేయడం మంచిది. వీటిని పాటించడం వలన మానసిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించుకోవచ్చును. శుక్రవారం నాడు ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రూపాయి కాసుతో లక్ష్మీదేవి అనుగ్రహం. రూపాయి కాసుతో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఒక రూపాయి కాసు తీసుకొని శుక్రవారం నాడు లక్ష్మీదేవి పాదాల వద్ద పెట్టండి. పువ్వులు, అష్టగంధ మొదలైన వాటితో ఆ కాసుకు పూజ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి తర్వాత రోజు రూపాయి కాసుని ఒకటి ఎర్రటి గుడ్డలో కట్టి మీ వద్ద ఉంచుకోండి. శుక్రవారం నాడు ఈ పరిహారాన్ని పాటించడం వలన దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. అదేవిధంగా గవ్వలతో ఈ పరిహారాన్ని పాటించండి. వ్యాపారంలో సరిగ్గా లాభాలు రాకుండా ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నట్లయితే శుక్రవారం నాడు ఒక పసుపు రంగు గవ్వను తీసుకొని ఎర్రటి గుడ్డలో పెట్టి ఆ క్లాత్ని చుట్టండి. ఇంటి బీరువాలో కానీ షాపులో క్యాష్ బాక్స్లో కానీ పెట్టండి. నెల రోజుల పాటు దీనిని ఉంచండి. శుక్రవారం నాడు లేదంటే పౌర్ణమి నాడు దీన్ని పూజిస్తూ ఉండండి. ఇలా చేయడం వలన కాసుల వర్షం కురుస్తుంది. మీ క్యాష్ బాక్స్ ఉత్తరం లేదా తూర్పు వైపు ఉండేటట్లు చూసుకోండి. మట్టి కుండ బియ్యంతో పరిహారం. శుక్రవారం నాడు ఒక చిన్న మట్టి కుండను తీసుకొని దానిలో బియ్యం వేయండి. ఆ తర్వాత అందులో ఒక రూపాయి కాసు పసుపు ఉండ వేయండి. దీనిని మూత వేసి లక్ష్మీదేవి ఆశీస్సులు తీసుకొని పండితుడికి దానం ఇవ్వండి. ఈ విధంగా ఆచరించినట్లయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు, సంతోషంగా ఉండవచ్చును. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.